పాము విషాగ్ని కీలలకు ప్రాణములేగిన నేకుగాక, ఈ భూమియు రాజ్యభోగములు పోయిన నిప్పుడ పోవుగాక, సౌదామిని బోలు జీవనము తథ్యముగాదలబోసి నేనేమని మారుదిట్టుదు మునీంద్ర కుమారకు దునివరకున్. ఈ మాటలు పరీక్షిత్తు అనుకుంటూ ఉన్నాడు. నిన్న శమీకుడు పరీక్షిత్తుని శపించినటువంటి శృంగితో భారత వంశజున్ పరమ భాగవతు హయమేధయాజి అచారున్ అంటూ అద్భుతంగా ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజును వారం రోజుల్లో మరణించాలంటూ నువ్వు శపించావే, ఇది న్యాయం కాదయ్యా. బ్రాహ్మణులకు తపస్సులకు ఇంత కోపం పనికిరాదు అని తెలియజేసి చేసేదేమీ లేక ఒక శిష్యుణ్ణి పిలిచి ఈ విధంగా పరీక్షిత్తు వారం రోజుల్లో పాము కాటుకు గురి అయి మరణించబోతున్నాడన్న విషయాన్ని ఆ రాజుకు చెప్పమంటూ పురమాయించాడు. ఆ శిష్యుడు హస్తినాపురానికి వెళ్ళి రాజ దర్శనం చేసుకుని పరీక్షిత్తుకు, ఓ రాజా, వారం రోజుల్లో నువ్వు మృత్యుమాత పడబోతున్నావయ్యా. చచ్చిన పామును శమీకుని మెడలో వేసి కోపంతో నువ్వు తిరిగొచ్చావు. ఈ విషయం తెలుసుకున్న శృంగి తన తండ్రి మెడలో చచ్చిన పామును వేసిన వాడు తక్షకుడు అనేటువంటి పాము కాటుకు గురి అయి మరణించుగాక వారం రోజుల్లో అంటూ శపించాడయ్యా అనే విషయం తెలియగానే పరీక్షిత్తు ఖిన్నుడయ్యాడు. నేనేమిటి, వేటకపోవటం ఏమిటి, ఆ మునీంద్రుడి మెడలో పాము వేయటం ఏంటి, ఇదంతా దైవయోగం కాక మరేమిటి? ఏటికి వేటవో ఇతి మునీంద్రుడు గాఢ సమాధి నుండగా నేటికి తద్భుజాగ్రమున వేసితి సర్పశవంబు తెచ్చి నేడేటికి పాపసాహసములి క్రియ చేసితి దైవయోగముందాటగరాదు వేగిరమె తథ్యముగీడు జనించు ఘోరమై. ఎందుకని వేటకపోయాను? పోయిన వాణ్ణి చచ్చిన పామును ఆయన మెడలో వేయటం ఏమిటి? ఇలాంటి పాపకర్మలు, ఇంత సాహసాన్ని నేను ఎలా చేశా? పాప సాహసము అన్నాడండి ఇక్కడ. ఎందుకంటే ధర్మబద్ధంగా బ్రాహ్మణులను పూజిస్తూ ఋషులను గౌరవిస్తూ వారికి కావలసినవన్నింటినీ ఏర్పాటు చేసే తత్వం కలిగిన పరీక్షిత్తు కలి ప్రభావం వల్ల కోపంతో చచ్చిన పామును ధ్యానిగా ఉన్నటువంటి ధ్యానం చేసుకున్నటువంటి శమీకుడి మెడలో వేశాడు. ఆ విషయాన్ని ఇప్పుడు గుర్తించాడు. మనం కూడా అంతే, చక్కగా అవయవాలన్నీ మన స్వాధీనంలో ఉన్నప్పుడు, భగవంతుణ్ణి అర్చించటానికి అవసరమైనటువంటి ఇంద్రియాలన్నీ పటుత్వంతో ఉన్నప్పుడు ఆయనను పూజించం, ఆయనను తలుచుకోం, ఆయన గురించి చర్చ చేయం. అప్పుడంతా విషయభోగాల్లో మునిగి ఉంటాం. ఇహ ఒక్కొక్క వ్యాధి నీలో ప్రవేశిస్తూ ఉంటుంది నువ్వు చేసిన కర్మల ఫలితంగా. బాగా స్మోకింగ్ చేస్తే గుండెల్లో ప్రాణశక్తి తగ్గిపోతుంది. కొంతకాలానికి నాయన నువ్వు క్యాన్సర్ వాట పడబోతున్నావు అని చెప్పాడు. అప్పుడు అనుకుంటాడు, ఎందుకు తాగారని నీ ఎందుకు ఇంత దుర్మార్గమైన అలవాట్లన్నింటినీ ఇష్టంగా చేశాను అని అప్పుడు బాధపడతాడు. ఇక్కడ పాము అంటే కాలము అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. కాలము అది నిరంతరము ప్రవాహంలాగా ముందుకు వెళుతూనే ఉంటుంది. దాని విషయాన్ని నువ్వు ఎప్పుడు గ్రహిస్తావు? అది నిన్ను కాటు వేసినప్పుడు గ్రహిస్తావు. కాల వ్యాల ముఖగ్రాస త్రాస నిర్ణాస హేతవే భాగవతం పురాణం అని మనం శుకౌ కిరేణ కలౌ కిరేణ భాషితం అని ప్రారంభంలో భాగవతం గురించి చెప్పుకున్నాం మనం. ఈ కాలం అనేటువంటి సర్పము నోటిలో చిక్కుకున్న జీవుడి యొక్క మోక్షము భాగవతం అనేటువంటి శాస్త్ర అధ్యయనం వల్ల మాత్రమే సిద్ధిస్తుంది. అందుకే మీకు ప్రతి చోట కథ రూపంలో కాలం యొక్క గొప్పతనాన్ని, అది చేసేటువంటి వైచిత్ర్యాన్ని వివరిస్తూ ఉన్నారు. మొట్టమొదట భీష్ముడు చెప్పాడు కాలము విచిత్రము దుస్తరమెట్టి వారికి అని. ఇప్పుడు కథలో చేసినటువంటి కర్మలు పామై కాటేస్తూ ఉంటే ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఏటికి వేటబోయితి మునీంద్రుడు గాఢ సమాధి నుండగా నేటికి తద్భుజాగ్రమున వేసితి సర్పశవంబు తెచ్చి నేడేటికి పాప సాహసములి క్రియ చేసితి. ఎందుకని ఇలా చేశాను? దైవయోగముందాటగరాదు. ఈ దైవాన్ని, ఈ విధిని, ఈ కాలాన్ని ఎవ్వరూ దాటలేరు. వేగిరమే తథ్యము కీడు జనించు ఘోరమై. తెలివైన వాడు గనక ఈ ఆఖరి మాట అనుకున్నాడు. పూర్వపుణ్య ఫల దివ్య జ్ఞాన సంపత్తితో గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు కూడా పృథుశక్తిన్ గజమాజలగ్రహముతో పెక్కేండ్లు పోరాడి తన లావు వైరి బలమున్ చింతించి మిథ్యా మనోరథమింకేటికిన్ దీని గెలువన్ సరిపోరాదాలదటంచు సవ్యధమై ఇట్లను పూర్వపుణ్య ఫల దివ్య జ్ఞాన సంపత్తితో. ఎక్కడ చెప్పినా ఒకటే మాట అండి. ఇప్పటికైనా మనకు బుద్ధి వచ్చి భాగవతం అనే అద్భుతమైనటువంటి దివ్య ఔషధాన్ని సేవించిన కారణంగా కాలం అనేటువంటి ఈ ప్రవాహంలో కొట్టుకుపోకుండా ఆ కాలారి యొక్క కాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం మనం. అందుకే భాగవతంలో ఒక్కొక్క పద్యాన్ని అధ్యయనం చేయమని చెప్పేది. ఎంత అద్భుతమైన విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ.
వేగిరమే తథ్యము కీడు జనించు ఘోరమై, నేను చేసిన కర్మను అనుభవించక తప్పదు. నేను బ్రాహ్మడు, ధ్యానంలో ఉన్నటువంటి ఒక మహా తపస్వి మెడలో చచ్చిన పాము వేస్తే ఆ కర్మకు ఫలితం అనుభవించాల్సిందేగా. వాడినే ఏమి లాభం, నేను చేశాను ఇదంతా. ఇదే మాట ధ్రువుడికి ఆయన తల్లి చెబుతుంది, సునీతి, నువ్వు నీ పిన్నిని తిట్టాల్సిన పని లేదు, నువ్వు అవమానించబడ్డావంటే కారణం నీ కర్మే, నీ ప్రారంధమే. మాతృగర్భంలో ఉన్న పరీక్షితు కూడా అనుకుంటాడు, రాణా చూడ సమస్త భూతములలో రజిల్లు వాడిచ్చటం లేడా, పరుని చిత్సరంబుదలగన్లీలా ఆగతిన్ బ్రోచి నాకీడానేడ ప్రధానమతడు హింపన్న తత్రాతమున్ మత్కర్మంబుదానెట్టిదో. నా కర్మ ఎలాంటిదో, నేనేం చేశానో, ఇంతగా ఎందుకని ఇన్ని ప్రమాణములను చెబుతూ ఉన్నాను అంటే మనం ఎందుకని భాగవతాన్ని అధ్యయనం చేస్తున్నాం తెలుసుకోవాలి కదా. తెలిసి తెలియక ఏతద్ జన్మ కృతం పాపం ఎత్త జన్మాంతరార్జితం మనో వాక్ కాయంచ జ్ఞాత అజ్ఞాత ఏవచ. ఏడు రకాలుగా పాపం చేస్తాడండి ప్రతివాడు. ఏమిటా పాపము? ఏతత్ జన్మ కృతం పాపం, ఈ జన్మలో చేసేది, జన్మాంతరాల్లో చేసింది, శరీరంతో వాక్కుతో మనస్సుతో తెలిసి తెలియక చేసే ఈ ఏడు రకాల పాపాల నుంచి పాపములనేటువంటి ఈ కాల ప్రవాహంలో నువ్వు చేస్తున్నటువంటి కర్మల ఫలితాన్ని దాటాలి అంటే నీకేదో ఒక సాధనం కావాలి కదా. అదే krishna కథ, అదే భాగవతము, అదే చెప్తున్నాడు ఈ పద్యంలో. ఎప్పుడైతే వేగిరమే తథ్యము కీడు జనించు ఘోరమై అని అనుకున్నాడో అప్పుడు నన్ను తిట్టిన వాడిని మళ్ళీ తిడతాను, వాడిని శపిస్తాను, వాడి అంచు చూస్తాను అనుకోలేదు. పాము విషాగ్నికీలలకు ప్రాణము లేగిన ఎగుగాక, నాకు ఈ పాము కాటేయటం వల్ల నా ప్రాణం పోతే పోయింది. ఈ భూమియు రాజ్యభోగములు పోయిన నిప్పుడబోవుగాక. ప్రాణం పోయిన తర్వాత ఇక రాజ్యభోగాలు, అష్టభోగాలు, అష్ట కష్టాలు అంటారు. ఏమిటి భోగాలు? ఎనిమిది అంటే ఫస్ట్ ఇల్లు ఉండాలి, ఇంట్లో మంచి పడక ఉండాలి, పడక మీద మంచి వస్త్రం ఉండాలి కట్టుకోవడానికి, తర్వాత ఆభరణం ఉండాలి, తర్వాత అనుభవించడానికి స్త్రీ సాంగత్యం ఉండాలి, దాని తరువాత పుష్పము గంధము మనం అర్చన చేస్తాం కదా. ఇలా ఎనిమిది రకాల భోగాలు పోయితే పోయినాయి. ఇవి లేకపోవడమే అష్ట కష్టాలు. ఇలా ఈ భోగాలన్నీ పోయి కష్టాలే రాని, బాధ లేదు. సౌదామిని బోలు జీవనము తథ్యముగా దలబోసి, అండర్లైన్ చేసుకోండి. సౌదామిని అంటే ఏమిటి? మెరుపు.
ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాంతి క్షయం యౌవనం ప్రత్యాయాంతి గత పునర్న దివసా కలో జగద్భక్షకః లక్ష్మీతో యద రంగభంగ చపల విద్యుచ్చలం జీవనం అంటాడు శివాపరాధ క్షమాపణ స్తోత్రంలో. విద్యుచ్చలం జీవనం మెరిసే మెరుపు లాంటిది, సరిళ తరిళ బుద్బుదంబుగాక ప్రహ్లాదుడు అంటాడు. ఎవరు చెప్పినా ఒక్కటేనండి, క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితం ఆవయోహో యమస్య కరుణానాస్తి. ఏదైనా క్షణంలో అయిపోతుంది అంతే. మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రాణం వదిలేసిన వాళ్ళు ఎంతమంది లేరు. కాబట్టి చెయ్యాల్సినది ఏమిటి? బతుకుతున్న ప్రతి క్షణాన్ని భగవంతుడికి సమర్పించాలి. మనుట నిత్యము కాదు మరణంబు నిజమని ఎరిగి మోక్షస్థితి నిశ్చయించు అల్ప ఆయువులకు మాకు దుర్జన చరితముల్ లోలి కర్ణరంధ్రముల వెటనేలా బంగారు వంటి బతికెడు కాలంబు ఓనాడగానేల పుణ్యచరిత మాధవ పద పద్మ పానంబు సేగింపవే. మేము సేయునట్టి సత్రయాగమునకు సన్మునీంద్రులు జీర వాడే దండధరుడు వచజుడు చంపడొక్కడినైన సన్నమయ్యడిదాకా వినుచునుండు తగిలి విష్ణు కథలు. ప్రారంభంలోనే శౌనకాది మహామునులంతా సూత మహర్షితో అంటారు, ఏమయ్యా మాకు ధర్మరాజు గురించి ఆ ధృతరాష్ట్రుడి గురించి వీళ్ళ గురించి ఎందుకయ్యా krishna కథలు చెప్పవయ్యా? ఈ రాజకీయాలు ఎప్పుడు ఉండేదే, ఎవరు గెలిస్తే మాకేమిటి, క్రికెట్ మ్యాచ్లో ఎవరు ఓడితే మాకేమిటి, మాకు కావలసినది krishna కథ, అది చెప్పవయ్యా. దానివల్ల కదా బంగారు వంటి ఈ బతికెడి కాలము పోనాడగానేల పుణ్యచరిత. మేం చేసే సత్రయానికి ఆ యముడు కూడా వచ్చి ఎవరిని చంపకుండా krishna కథలు వింటూ ఉన్నాడయా అంటే, నాయన మృత్యు భయం నీకు పోవాలి అంటే ఆ మాధవుడి కాళ్ళు పట్టుకోవాలి, మాధవుడి కథలు వినాలి. అదే ఈ పద్యం యొక్క అంతరార్థం అండి. పాము విషాగ్ని కీలలకు ప్రాణము లేగిన నేగుగాక ఈ భూమియు రాజ్యభోగములు పోయిన ఇప్పుడ పోవుగాక సౌదామిని బోలు జీవనము తథ్యముగా దల్లపోసి నేనేమని మారుదిట్టుదు మునీంద్ర కుమారకు దుర్నివారకున్. దుర్నివారకున్ నివారించటానికి సాధ్యం కానటువంటి ఆ ముని శాపము, ఆ మునీంద్ర కుమారుణ్ణి నేను ఎందుకని మళ్ళీ తిట్టాలి? తిట్టటం వల్ల నాకు వచ్చేదేమిటి? కాబట్టి సహనం సర్వదుఃఖానాం అప్రతీకారపూర్వకం చింతాలాప విరహితం సాతిథిక్షాని గద్యతే అని చెప్తుందండి వివేక చూడామణి. మనకు ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం గురించిన వాడు సర్వనాశనం అయిపోవాలని మనం తిట్టుకుంటాం, కానీ దానివల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా చెప్పండి?
దానివల్ల జరిగేది ఏమీ లేదు. నీకు ఆ కష్టం వచ్చిందంటే కారణం వాళ్ళు కాదు, నీ ప్రారబ్ధం. కాబట్టి నువ్వేం చెయ్యి, మూలానికి వెళ్ళు, కారణాన్ని చూడు, కార్యాన్ని కాదు. కార్యం అనేది కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం, కర్మ కిం పరం కర్మ తజ్జడం. నువ్వు చేసే కర్మలు, కలిగే కష్టాలు అన్నీ కూడా నీ ప్రారబ్ధంలో వస్తున్నాయి. అవి ఎవరిస్తున్నారు? భగవంతుడే ఇస్తున్నాడు. అవి ఎవరు తీసేయాలి? వాడే తీసేయాలి. కాబట్టి ఎవడి కాళ్ళు పట్టుకోవాలి? వాడి కాళ్ళు పట్టుకోవాలి. ఎవడైతే సకల చరాచర సృష్టిని నడిపిస్తున్నాడో వాడి పాదాలు పట్టుకోవయ్యా. ఇక వీళ్ళందరూ ఎందుకు? ఇమ్మనుజేశ్వరాధములకిచ్చి పురంబులు వాహనంబులు అంటూ ప్రారంభిస్తాడు పోతనామచ్చుడు. సో చెబుతూ ఉంటే భావావేశం పెరుగుతుంది, సమయం తెలియదు. కాబట్టి ఇక్కడితో ఈ పద్యం యొక్క అర్థాన్ని ముగిస్తున్నాను. ఓం తత్సత్.